శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమానికం. ఉత్తిష్ట తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతా సమస్త జగతాం మధుకైటభారే వక్షో వికారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శతజన ప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయతే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భరతు ప్రసన్న ముఖచంద్రమండలే విధి శంకరేంద్ర వనితాభిరచిత వృషభ శైలనాథదయతే దయానిదే. ఆచాత్యాది సప్తఋషౌ సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాని ఆదాయ పాదయుగమర్చితయుతం ప్రసన్న శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పాంచాననాబ్జభవా సన్ముఖవాసవాజ్య త్రైవిక్రమాదిచరితం విభోదస్తు వందే భాషాపతి పఠంతి వాసరాసుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఏ సత్ప్రఫుల్ల సరసీరుక నారికేల భోగద్రుమాది సుమనోహర పాలికానాం ఆయాతి మండల వనిస్సా దివ్యగంధై శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మిల్య నేత్రయుగముత్తమ పంజరస్థ పాత్రావశిష్ట కదలై ఫల పాయసాని భుక్తా సలీల మదకేల నాసుగ పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తంత్రీ ప్రకర్ష మధుర స్వనయ పర్యా గాయత్యానంత చరితం తవ నారదోపి భాషా సమగ్రమణగుత్కర చారు రమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. భృంగావళీ చ మకరంద రసానుయుద్ధ గాంకారగీతనదై సహసేవాయాం నిర్యాతు బాంధ సరసి కరులో వదరేభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. యోషా గణేశ వరదగ్ని విరుధ్యమానే యోషాలయేషు దధిమందన తత్ర ఘోషై రోస్కాల్తం విదతే కకుపకంబ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. దాటే సుతే వికదరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజ సస్వాధికార మహిమాధికమర్దయంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. సూర్యేందు భౌమ పదవాకృత కాచ్యసార సర్వానుకేతు దివిసస్వర్పదాస దాస శ్రీవేంకటదాస దాస శరమాపతి దాస దాస శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. త్వత్పాదధూళి పరితస్వరితత్తమాంగ స్వర్గాపవర్గ నిరపేక్ష నిజాంతరంగ కల్పాగమ కలనాయ కులాంతలపతే శ్రీవేంకటచలపతే తవ సుప్రభాతం. సద్గోపపురాగ్రశిఖరాన్ని నిరీక్షమాణ స్వరాపవర్గ పదలిం పరమాం త్రయంతే మత్స్య మనుష్య భువనే మతిమాశ్రయంతే శ్రీవేంకటచలపతే తవ సుప్రభాతం. శ్రీభూమి నాయక దయాది గుణామృతాబ్ది దేవాది దేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్నంత గరుడాది విరచితాంగ్రి శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణి శ్రీవత్ససింహ శరణాగత పారిజాత శ్రీ వెంకట చలపతే తవ సుప్రభాతం. కందర్పదర్పకర సుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురః కుట్మలోల దుష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. మీనాకృతే కమటకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వద తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఏలా లవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యా విసర్చితయామాగి శేషుపూర్ణం ద్వైవాదిక శిఖామణయ ప్రవిష్టా తిష్టంతి వెంకట పదే తవ సుప్రభాతం. బాష్పానుదేది వికచాని సరోరుగాని సంపూర్ణ ఇంద్రనదయ కకుపాం విహాంగ శ్రీవైష్ణవాస సమ్మర్దంతి మంగళాస్తే దామయంతి తవ వెంకట తవ సుప్రభాతం. బ్రహ్మాదయ సురవరం సువర్సతే సంతసనందనముఖ సదా యోగవర్య దామంతకే తవ హి మంగళవస్తు శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. లక్ష్మీ నివాసరజ్య గుణైక సింధు సంసార సాగర సముద్రనైక సేతు వేదాంత వేదినిజ వైభవ భక్త భోగ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. యత్నం వృషాచలపతే సుప్రభాతం. ఏ మానవా ప్రతిదినం పఠతం ప్రవృత్త తేషాం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం ప్రార్థ సులభాం పరమాం ప్రకృతే. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం సమాప్తం.